నేను నాన్నకి బియ్యము.
ఎక్కడికి వెళ్ళారు నువ్వు నాన్నకి?
దుయ్యన్న.
డుయ్యన్నవా?
బాయ్ అన్న.
బాయ్ అన్నావా? అయ్యో పడిపోయింది పాప. పడిపోయావా? ఎవరు పడేశారు?
నేనే పడిపోయా.
నువ్వే పడిపోయావు. గుడ్ గర్ల్ బుజ్జి, అట్లా చెప్పాలి. అన్నగాడైతే నువ్వు పడేసావు అంటాడు కదా, వాడు కూడా పడ్డాడు. వేసాను అన్న ప్లాంట్కి, దాంట్లో కూడా వేసా, అన్నిట్లో వేసా, అన్నిట్లో వేసా. అది ప్లాంట్, అది ప్లాంట్.
అమ్మ పడిపోయా.
పడిపోయావా?
కాదు, ఇది పేట కాదు, ఇది పేటు.
అది ప్లాంట్ కాదా?
ఇది చెట్టు.
చెట్టా? చెట్టు అంటే ఏంటి, ప్లాంట్ అంటే ఏంటి?
అమ్మ వాటర్ పోసారు.
ఏంటమ్మా? వాటర్ పోసాడు అక్కడ. క్లీన్ చేసేసాడులే అన్న, క్లీన్ చేశాడు. ఏం తీసుకొచ్చావు? ఎందుకది? తుడచడానికి? దాంతో తుడుస్తావా? వద్దుమా, వద్దు, అది నువ్వు జుట్టుకు పెట్టుకోవాలి కదా, తుడచొద్దు. వాటర్ పోసాడు అందుకని తుడిచావా?
లోపలికి వెళ్ళమ్మా. అమ్మ నేను లోపలికి వెళ్ళా.
లోపలికి వెళ్ళావా? లోపలికి వెళ్ళి ఏం చేసావు?
అది తీసుకుని వచ్చా.
అది తీసుకొచ్చావా? ఓకే.
తుడిచి రావడానికి వచ్చా.
తుడిచి రావడానికి వచ్చావా? మళ్ళా ఎక్కడికి వెళ్తున్నావు?
స్నానం చేయాలి.
స్నానం చేయడానికా? స్నానం చేసావుగా ఆఫ్టర్నూన్.
అమ్మ ఈ స్నానము
ఏ స్నానం తుడుచుకుంటున్నావా? అదేంటి, అదేంటిది? సోపా? అమ్మో.
స్నానం అయిపోయింది.
స్నానం అయిపోయిందా? ఇప్పుడు ఏం చేయాలి? స్నానం అయిపోయాక ఏం చేయాలి?
చదువుకోవాలి.
చదువుకోవాలా? అవునా? అన్నావా?
అమ్మ అన్న వాళ్ళు.
ఓకే.
నేను అన్న వాళ్ళు అయిపోతా దాంట్లో నేను పూత తాతుడు అమ్మ పడుతూ.
ఓ. పడతావు కదా, దిగు మరి.
అమ్మ మనము దాంట్లో పడుతాము.
దాంట్లో పడిపోతామా? అందుకని ఏం చేయాలి?
నాన్న తీసి నాన్న పడిపోతాడు.
నాన్న తీసి నాన్న పడిపోతాడా?